జనవరి 24. ఆశా నిగ్రహము మరియు సహనము. నీవు శ్రమలనే ఇరుకైన మార్గాల్లోకి ప్రవేశించినప్పుడు అపవాది వేల కొద్దీ శోధనలతో నిన్ను చుట్టుముడతాడు. ఆత్మీయ జ్ఞానం కలిగి ఉండడం మాత్రమే సరిపోదు. ఆ జ్ఞానానికి మనము ఆశా నిగ్రహాన్ని జోడించాలి. లేని యెడల మన విశ్వాసము మరియు వివేచనలు లోక సంబంధమైన తాత్కాలిక సుఖాలకు లోబడిపోయే ప్రమాదం ఉంది. ఆశా నిగ్రహము ఒక శ్రేష్టమైన గృహ నిర్వాహకుడి వంటిది. ఇది నిరంతరం మన ఆత్మను పరీక్షిస్తూ మన ఇష్టాయిష్టాలను క్రమబద్ధం చేస్తుంది. తద్వారా మన సొంత వినోదాల కోసం దేవుని పట్ల మనం నిర్వహించాల్సిన పవిత్రమైన విధులను విస్మరించకుండా కాపాడుతుంది. నీవు దేవుని కంటే ఎక్కువగా లోక సౌకర్యాలను లేదా నీ కుటుంబ సభ్యులను ప్రేమిస్తే క్రీస్తు కోసం పోరాడే విజయవంతమైన సైనికుడిగా ఉండలేవు. నీ హృదయము ఆత్మీయంగా సురక్షిత పరిమితిలో ఉండేలా చూసే ఆశా నిగ్రహం కొరకు నిరంతరము ప్రార్థించు. నువ్వు ప్రస్తుతం సుఖ సంతోషాలతో పరలోక ప్రయాణం చేస్తున్నావేమో, కానీ రాబోయే శ్రమల కాలం కోసం కూడా సిద్ధపడాలి. నువ్వు సమృద్ధిగా ఉన్నప్పుడు వేగంగా పరిగెత్తగలవు, కానీ శ్రమలనే ఇరుకైన మార్గాల్లోకి ప్రవేశించినప్పుడు అపవాది వేల కొద్దీ శోధనలతో నిన్ను చుట్టుముడతాడు. లోక ఆకర్షణల నుండి తప్పించుకున్నప్పటికీ శోధనలు ఎదురైనప్పుడు పడిపోకుండా ఉండాలంటే సహనము అత్యవసరం. అందుకే అపొస్తలుడైన పేతురు ఆశా నిగ్రహమునందు సహనమును అమర్చుకొనుడి అని ఆదేశించాడు. పేతురు రాసిన రెండవ పత్రిక 1:6. సహనము ఒక్కటే సరిపోదు, దానికి భక్తిని జోడించాలి. భక్తి అనేది దేవుని పట్ల మనకున్న అంతర్గత మరియు బాహ్య ఆరాధనను సూచిస్తుంది. నిజమైన ఆరాధన లేని భక్తి వ్యర్థం. నీవు దేవుడిని అస్సలు ఆరాధించకపోతే నీవు నాస్తికుడివి. నీవు ఆరాధన చేస్తూ అది లేఖనానుసారం కాకపోతే నీవు విగ్రహారాధికుడివి. లేఖన నియమాలను పాటిస్తూ ఆత్మలో సువార్త సారం లేకపోతే నీవు వేషధారివి. నిజమైన భక్తి నీకుంటే నీవు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తావు. దేవుని సన్నిధిలోకి మనల్ని నడిపించే ఏకైక మార్గం ఆత్మతోనూ సత్యముతోనూ చేసే ఆరాధన మాత్రమే. యోహాను సువార్త 4:24.